మొదటిగా ప్రపంచ కప్ గెలిచినటువంటి మహిళా భారతీయ మహిళా క్రికెట్ టీంకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇవ్వడం మీ అందరికీ మీ అందరినీ దేశం గర్వంగా భావిస్తోంది రెండవది పేదల సేవలో కార్యక్రమం ముఖ్యమంత్రి గారు హాజరు కావడంతో నియోజకవర్గంలో ప్రజల్లో కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ ఒక నమ్మకాన్నిపించింది తప్పు సమయం అయినప్పటికీ జిల్లా అధికార యంత్రాంగం మొత్తం బాధ్యతలు తీసుకొని మాతో కూడా సమన్వయం చేసుకొని పూర్తి స్థాయిలో విజయవంతం చేసినారు జిల్లా అధికార యంత్రాంగానికి అదే రంగ నియోజకవర్గ అధికార యంత్రాంగానికి తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ కూటమి నాయకులకు కార్యకర్తలకు తలుపుల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి మనస్ఫూర్తిగా అభినందన చెప్తానని ధన్యవాదాలు ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కదిరి నియోజకవర్గం చిరకాల వాంఛ ఏడీజే కోర్టు అనేది ఆయన ప్రకటించడం అనేది నిజంగా నియోజకవర్గ ప్రజలందరం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాను అంతే స్థాయిలో చిందూపూర్ రోడ్లో ఉన్నటువంటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు మైనారిటీ పాలిటెక్నిక్ కావచ్చు అసంపూర్తిగా మిగిలిపోయేటువంటి పరిస్థితుల నుంచి కాపాడడానికి అని చెప్పేసి ఆయన నిధులు కేటాయిస్తున్నామని చెప్పి తెలియజెప్పడం కూడా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతాను కబరస్థానం కావచ్చు రోడ్ల నిర్మాణం కావచ్చు నేను కూడా మళ్ళీ ఆయనతో కలిసి చర్చించడం జరిగింది దానికి ఆయన సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది అనేది ఎందుకంటే మీకు ఆ రోజున పెన్షన్ కార్యక్రమం సామాజిక పెన్షన్ల కార్యక్రమం దాంతోపాటు నియోజకవర్గ అభివృద్ధిలో మీరు ఒకసారి గమనిస్తే అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా నడిపిస్తున్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తాం ఇది నిజంగా రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అంతేకాకుండా తొందరలోనే పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం కూడా కది నియోజకవర్గంలో ఉంటుంది డేట్లు మీకు తొందరలోనే తెలియపరుస్తాను తద్వారా ఈ ప్రాంతానికి నాయకులు ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి నాయకులు రావడం ద్వారా నాయకులు కార్యకర్తలు కూడా సమన్వయం చేసుకుని కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా తెలియజేస్తాను ఇది ఒక అలవాటుగా మార్చిపోతాను ఇక అత్యగా స్ట్రెంగ్తనింగ్ అండ్ బిల్డింగ్ కోసం కూడా అడిగినాము దానికి కూడా ఆయన కన్సెంట్ కూడా జరిగింది దాన్ని పురప్రముఖులతో చర్చించి వాళ్ళ ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకొని గతంలో టీడీఆర్ టీడీఆర్ నేను ఆ రోజు కూడా కన్సెంటివ్లా నష్టపోతారని చెప్పేసి ఈ రోజున ఏదైనా రెండు మూడు మోడల్ ఏదైనా టూ థౌసండ్ థర్టీన్ ల్యాండ్ అక్విజియేషన్ అక్కడ లేదంటే వాళ్ళకి ఏదన్నా ఆల్టర్నేట్ ల్యాండ్స్ కూడా ఏదో ఒక మోడల్ అందరూ కన్సెన్సెస్ తీసుకుని అభిప్రాయాన్ని తీసుకొచ్చేసి ముందుకు పోయి ఆలోచనతోనే అని చెప్పేసి మనందరికీ కూడా తెలియజేస్తాం ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రజలకు ఒక క్లారిటీగా చెప్తాం అంతేకాకుండా ఒక వార్తాపత్రికలో ఏడు వాహనాలు సమకూర్చున్నారు కందికుంట ప్రసాద్ పోలీస్ డిపార్ట్మెంట్ కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో కంపెనీలు డబ్బు చేయిస్తే ఏడు వాహనాలు కాదు ఎనిమిది వాహనాలు సమకూర్చడం ఏడు కలిగిన నియోజకవర్గానికి ఒకటి జిల్లా పోలీస్ శాఖ వారికి ఎనిమిది వాహనాలు సమకూర్చడం టోటల్ కోటి రూపాయలతో సమకూర్చడం జరిగింది దీంట్లో కొన్ని కంపెనీస్ డబ్బులు ఇవ్వడం జరిగింది మన స్థానికంగా ఉన్నటువంటి వాల్మీకి పవన్ కూడా నిన్నటి రోజున చెప్తూనే ఒక వాహనానికి పదకొండు లక్షల చిల్లర డబ్బులు ఇవ్వడం జరిగింది వీరందరినీ నిన్నటి రోజున అనుకోకుండా ఆ ప్రోగ్రామ్ అకామిడేట్ చేయలేనటువంటి పరిస్థితులు ఎస్పీ గారు చొరవ తీసుకునే కంపెనీస్ వీరందరినీ వేది మీద తీసుకొచ్చి వాళ్ళని మన నియోజకవర్గ ప్రజల తరఫున జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున గౌరవంగా సత్కరించి మరీ వాహనాలను అందజేస్తాము రెండు రోజులు అని చెప్పేసి కూడా తెలియజేస్తాను కాబట్టి కొద్ది మందికి వాల్మీకి పానం కూడా నేను చూపుకున్నాను అంతేకాకుండా మిగతా కంపెనీస్ కూడా చెప్పినది ఇంకొక ప్రోగ్రాం కింద చేసి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని చెప్పేసి దీన్ని అన్నగా భావించద్దని వాళ్ళని కూడా అప్పీల్ చేస్తాను ఒకటి రెండు రోజులు వాహనాలు డెలివరీ అండి నాకు అనుగుణంగా ఒకటి రెండు రోజుల్లోనే ఈ కార్యక్రమం కథ నియోజకవర్గంలోనే హెడ్ క్వార్టర్స్ లోనే వాళ్ళ పోలీస్ శాఖ వారికి అందజేసేటప్పుడు ఎవరైతే కాంట్రిబ్యూట్ చేస్తున్నారు వాళ్ళ కంపెనీల తరఫున వాళ్ళందరినీ గురించి నియోజకవర్గ ప్రజల తరఫున జిల్లా పోలీస్ శాఖ వారి తరఫున సత్కరించి మరి వాళ్ళ వాళ్ళ చేతులు మీద వాహనాలు అందజేయడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తాడు నియోజకవర్గ ప్రజలు దాంట్లో మేము కూడా కొంచెం కాంట్రిబ్యూట్ చేసి ఉండొచ్చు మా కంపెనీ ద్వారా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను వచ్చే రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందంజలో పెట్టడానికి సహాయ శక్తులా మేము పనిచేస్తామని చెప్పేసి కూడా మరొకసారి ప్రజలకు కూడా తెలియజెప్తారు